ఆదివాసీలు చేస్తున్న మరో ఆరోపణ ఏంటంటే, వీళ్ళని ఎస్టీ లిస్టులో చేర్చినప్పుడు ఎలాంటి కమిషన్ వేయలేదు, ఏ కమిషన్ ఎలాంటి రిపోర్ట్ ఇవ్వలేదు, ఇవ్వకుండా స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి ప్రపోజల్స్ వెళ్లకుండా డైరెక్ట్గా పార్లమెంటు తర్వాత కేంద్ర ప్రభుత్వం యాడ్ చేసింది, అది రాజ్యాంగ విరుద్ధం అని అంటున్నారు. అది తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే 1992కు ముందు స్టేట్ గవర్నమెంట్ స్టేట్ అసెంబ్లీలో తీర్మానాలు చేయాలి. తర్వాత మన నేషనల్ ఎస్టీ కమిషన్ అప్రూవల్ తీసుకోవాలి. తర్వాత మన సెన్సస్ కమిషనర్ యొక్క అప్రూవల్ తీసుకోవాలి. ఆ తర్వాతనే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో పెట్టాలి అనేది 1992లో వచ్చినాయి ఆ గైడ్ లైన్స్, ఆ మోడాలిటీస్. అంతకుముందు అలాంటి మోడాలిటీస్ లేవు. మోడాలిటీస్ లేవు కాబట్టి అప్పుడు కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా పార్లమెంటు అప్రూవల్తో ఆ యొక్క చట్టాలను చేసింది. సో కాబట్టి లేని రూల్స్ని తీసుకొచ్చి, లేని మోడాలిటీస్ని తీసుకొచ్చి 1976లో ఈ మోడాలిటీస్ అప్లై చేయలేదు అనడం తప్పు. అప్పటికి ఎస్సీ ఎస్టీ కమిషన్లు కూడా లేవు. 1976లో ఎస్సీ ఎస్టీ కమిషన్లు కూడా లేవు. అప్పటికి ఉన్నది కమిషనర్ అని ఒక ఆఫీసర్ ఉండేవాడు. నేషనల్ లెవెల్లో కమిషనర్ అని ఒక ఆఫీసర్ ఉండేవాడు. ఎస్సీలకు ఎస్టీలకు కలిపి ఒక ఆఫీసర్ ఉండేవాడు. కమిషన్ లేదు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ కమిషన్ లేదు. సో ఈ విషయాలన్నీ ఫస్ట్ తెలుసుకోవాలి, ఏం జరుగుతుందనేది తెలియకుండా సరే ఇంత కమిషను లేకుండా చేశారు అని అంటున్నారు కదా. 2019లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్. మా అగ్రకులాల్లో పేదలు ఉన్నారని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చారు 2019లో. దానికి ఏ కమిషన్ రికమెండ్ చేసింది? ఏ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసింది? ఏ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసింది? ఎవరు చేయలేదు. కనీసం ఒకరు రికమెండేషన్ చేసిన, ఒకరు పిటిషన్ పెట్టినోడు కూడా లేడు, ఒకరు అడిగినోడు కూడా లేడు, డిమాండ్ చేసినోడు కూడా లేడు. ఒక ధర్నా లేదు, ఒక ఉద్యమం లేదు, ఏమీ లేదు. కేంద్ర ప్రభుత్వం అనుకుంది, టకాటక వారం రోజులలో బిల్ పాస్ చేసింది. లోక్సభ రాజ్యసభలో బిల్ పాస్ చేసింది. ఒక వారం రోజుల్లో రాష్ట్రపతి ఉత్తర్వులు వచ్చేసినాయి. 14 జనవరి 2019 నుంచి అమల్లోకి గెజెట్ కూడా వచ్చేసింది. దానికి ఏ కమిషన్ రికమెండ్ చేయాలి? దానికి ఏ రాష్ట్రం అసెంబ్లీ కూడా తీర్మానం చేయలేదు. దానికి ఎవరి పర్మిషన్ కూడా తీసుకోలేదు. సో ఇలాంటివి జరిగినాయి. సో కమిషన్ కావాలి, తర్వాత వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు కాబట్టి ఇది ఇన్వాలిడ్ అని అంటే ఫస్ట్ ఆర్టికల్ 342 క్లాజ్ 2 చదువుకోండి. ఫస్ట్ ఆర్టికల్ 342 క్లాజ్ 2లో చాలా స్పష్టంగా ఉంది, పార్లమెంట్ మాత్రమే పార్లమెంటుకు మాత్రమే ఈ అధికారం ఉంది. తర్వాత 2000 సంవత్సరంలో 28/11/2000 సంవత్సరంలో ఇచ్చిన 5 జడ్జిలు ఇచ్చిన జడ్జిమెంట్లో కూడా చాలా స్పష్టంగా ఉంది, పార్లమెంటు మాత్రమే, ఈవెన్ కోర్టులతో సహా, కోర్టులు కానీ మిగతా ఏ వ్యవస్థ కూడా యొక్క పర్మిషన్ అవసరం లేదు. అంటే కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా పార్లమెంటు ద్వారా ఇప్పటికీ కూడా చేసే అవకాశం ఉంది. నీ మొడాలిటీస్ని కూడా పక్కన పెట్టి చేయొచ్చు. ఆ అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంది, ఆ అధికారం పార్లమెంటుకు ఉంది. తర్వాత మరో ఆరోపణ ఏంటంటే 1976లో చట్టం వస్తే, 1976లో చట్టం వస్తే GOMS number 149 3 May 1978లో రాష్ట్ర ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రిజర్వేషన్ అమలు చేయడానికి గైడ్లైన్స్ ఇచ్చింది, జీవో ఇచ్చింది, గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. ఓన్లీ జీవో ద్వారా వచ్చారు వీళ్ళు అనేది అబద్ధం. 1976 యొక్క చట్టాన్ని దృష్టిలో పెట్టుకొని జీవో ద్వారా రిలీజ్ చేయబడింది. ఇప్పుడు నీకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చి 2019లో పార్లమెంట్ గెజెట్ రిలీజ్ చేస్తే మన రాష్ట్ర ప్రభుత్వము, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము GOMS number 33 8 ఫిబ్రవరి 2021న జీవో ఇష్యూ చేసింది. జీవో ఏంటంటే గవర్నమెంట్ పార్లమెంట్ ఇచ్చిన గెజెట్ యాజ్ it ఈజ్గా అమలు చేయడానికి ఉండదు. జీవోలో ఏం చేస్తారంటే రూల్స్ మొడాలిటీస్ అన్నీ జీవోలో పెడతారు. ఏ విధంగా చేయాలి, ఎవరు చేయాలి, అదే తహసీల్దార్కి ఉన్న అధికారాలు ఏంటి, తర్వాత ఆర్డీఓ ఏం చేయాలి, కలెక్టర్ ఏం చేయాలి అనేది జీవోలో మెన్షన్ చేస్తారు. అవన్నీ దాంట్లో ఉండవు. పార్లమెంట్ కేవలం వీళ్ళని కలపొచ్చు అని ఆర్డర్ ఇస్తుంది అంతే. అలాగే ఈడబ్ల్యూఎస్లో కూడా అలాంటి పార్లమెంట్ అలాగే తీర్పు గెజెట్ ఇచ్చింది. తర్వాత GO number 33 8 ఫిబ్రవరి 2021లో ఇచ్చింది. ఇవాళ తమిళనాడు రాష్ట్రంలో స్టాలిన్ నేను అసలు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలే చేయను పోండి, ఏం బీక్కుంటారా బీక్కుంటా అంటున్నాడు. కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చేయలేకపోతుంది. పార్లమెంట్ చేసిన చట్టాన్ని కూడా నేను అమలు చేయను అంటున్నాడు. ఇంతవరకు జీవో ఇష్యూ చేయలేదు తమిళనాడులో. సో ఇవన్నీ ఉన్నాయి. సో అనవసరంగా లేనిపోని అపోహలు పోయి లేనిపోని క్లారిటీ తెచ్చుకోకుండా కొద్దిమంది మిడిమిడి జ్ఞానంతో నేనే కాన్స్టిట్యూషన్ చదివాను లేదా నేను రాజ్యాంగ నిపుణుడిని అనుకొని జనాల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు. జనాలకి తప్పుడు సమాచారం ఇవ్వద్దు. ఫలానా వాళ్ళు దొంగచాటుగా వచ్చారు, ఫలానా వాళ్ళు వెనక డోర్లో వచ్చారు.
అనే తప్పుడు సమాచారం మంచిది కాదు. అందరూ కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉందాము. మనకు ఉమ్మడిగా రావాల్సినటువంటి ఏదైతే బ్యాక్లాగ్స్ ఆగిపోతున్నాయో, ఏదైతే ప్రమోషన్లో రిజర్వేషన్లలో రకరకాల జడ్జిమెంట్లు వస్తున్నాయి, వాటన్నిటిని ఏ విధంగా ఎదుర్కోవాలి అది ఆలోచించాలి. 10% రిజర్వేషన్ ఎట్లా కాపాడుకోవాలి అది ఆలోచించాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అంతిమంగా మనము రాజ్యాధికారం వైపు వెళ్ళాలి. రాజ్యాధికారం వైపు వెళ్ళాలి. ఇవాళ ఆ మిత్రుడు కొన్ని కొన్ని వింటుంటే బాధ అనిపిస్తుంది. రెడ్డిలకు బ్రాహ్మణులకి, తర్వాత వీళ్ళకి వెలమలకి చెప్తా ఉన్నాడు, మీరు లంబాడాలను ఇలాగే వదిలేస్తే రేపు వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారు, మీరు లంబాడాలను ఇలాగే వదిలేస్తే రేపు వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారు, వాళ్ళు రాజ్యాధికారంలోకి వస్తారు, మీ రెడ్డిలకు ప్రమాదము, మీ వెలమలకు ప్రమాదము, మీ బ్రాహ్మణులకు ప్రమాదము అని ఆదివాసీ మిత్రులు అంటున్నారు. కాబట్టి మీరందరూ మాకు సపోర్ట్ చేయాలా, మిగతా సమాజం అంతా మాకు సపోర్ట్ చేయాలా అని మాట్లాడుతున్నారు. అది తప్పు, అది తప్పు, తప్పుడు సమాచారం, తప్పుడు వ్యవహారం, అది మద్దతు కాదు. 7% జనాలను తీసేసి రిమూవ్ చేసేసి నువ్వు ఎవరికి ఇవ్వదలుచుకున్నావు? రెడ్డిలకి, కమ్మలకి, తర్వాత బ్రాహ్మణులకి, వెలమలకి ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నావా?
అంటే కొందరు రాజకీయ నాయకులు వారి స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజలను తప్పుదోవ పట్టిస్తారు.
మరి సో ఈ తప్పుదోవల్ని మానుకొని అందరూ కలిసిమెలిసి ఉండేలాగా చూసుకొని అందరూ మంచిగా ఉమ్మడి ప్రయోజనాల కొరకు ప్రయత్నం చేస్తే మంచిది. నిజంగా మీకు ఏమైనా గ్రీవెన్స్ ఉంటే, లేకపోతే అక్కడ నిజంగా ఆదిలాబాద్ ఏరియాలోనో లేకపోతే ఇంకో ఏరియాలోనో నిజంగా ఎక్కువ మంది వచ్చినారు, ఎక్కువ మంది వచ్చి అసలు ఒక్క చిన్న విషయం నేను చెప్పదలుచుకున్నాను. మన బిహెచ్ఎల్లో పార్టిజాన్ రిక్రూట్మెంట్లలో మన మెదక్, ఉమ్మడి మెదక్ నుంచి వచ్చే జనాలు రాకపోతేనే మనం ఆగం. అసలు వేరే వాడు ఎక్కడి నుంచో వాడు వస్తే మనకు ఒప్పుకోము మనం. సో వేరే రాష్ట్రాల నుంచి వచ్చినారు, ఇంత జనాభా యాడైనారు అనేది ఎట్లా మీరు ఆరోపణ చేస్తున్నారు? దానికి ఏమైనా ఉందా? సైంటిఫిక్ ప్రూఫ్ ఉందా? మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఉంటే అవి బయట పెట్టండి ఆధారాలు, పబ్లిక్లో ప్రజల ముందు పెట్టండి. ఫలానా వాళ్ళు ఫలానా ఊర్లో ఇగో ఇంతమంది వచ్చినారు, వీళ్ళు ఒరిజినల్ వాళ్ళు, వీళ్ళు వచ్చిన వాళ్ళు అని చూపించండి. ఊరికనే ఏదో అలిగేషన్ చేసేసి మాట్లాడితే అది కరెక్ట్ కాదు.
ఇంకోటి ఏంటంటే 1971లో వీళ్ళ జనాభా కేవలం 2 లక్షలు, 1,30,000, 1,40,000 ఉంది. సడన్గా 1981లో 11 లక్షలు అయింది. ఎట్లా వచ్చారు వీళ్ళందరూ? దొడ్డిదారిన వచ్చినారు కాబట్టి ఇంత అయిందని ఆరోపణ చేస్తా ఉన్నారు. 1971లో మనం ఎక్కడున్నాము? బీసీ లిస్టులో ఉన్నాము, బీసీఏలో ఉన్నాము. బీసీ లిస్టులకు 1931 తర్వాత, 32 తర్వాత, 1932 తర్వాత బీసీలకు జనాభా గణన జరగలేదు. 1932, 31, 32 తర్వాత జనాభా బీసీలకు జరగలేదు. ప్రతి 10 సంవత్సరాల జనాభా లెక్కలు ఓన్లీ ఎస్సీ ఎస్టీలకే జరుగుతున్నాయి. మొత్తం జనాభా తీసినప్పటికీ కూడా ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకంగా లెక్క తీస్తున్నారు, ఎంతమంది ఉన్నారని. అప్పుడు మనం బీసీల్లో ఉన్నాము, మన లెక్కే లేదు అప్పుడు. ఎప్పుడైతే 76లో చేర్చారో 1981లో జరిపినటువంటి మొదటి సెన్సెస్లో, అంటే చేర్చిన తర్వాత జరిగిన మొదటి సెన్సెస్లో 11 లక్షలు మీకు కనిపిస్తుంది. అంటే ఇవన్నీ వాస్తవాలు ఉన్నాయి. తెలిసి తెలియక తొందరపడి జనాల్ని రెచ్చగొట్టి, ఇటువైపు అటువైపు రెచ్చగొట్టి ఇళ్ళు తగలబెట్టి చలి కాచుకోవాలనే ఆలోచన మానుకోండి. అది మంచి పద్ధతి కాదు. అందరం కలిసిమెలిసి అన్నదమ్ములాగా ఉందామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.